నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఎన్నికల వేడి కొనసాగుతోంది. ఇప్పటికే లోక్సభ ఎన్నికలతో పాటుగా కంటోన్మెంట్ ఉప ఎన్నికకు కూడా ఇవాళ అనివార్యమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లాస్య నందిత చనిపోవడంతో, అకాల మరణంతో కంటోన్మెంట్ అసెంబ్లీకి కూడా ఇవాళ మే పదమూడున పోలింగ్ నిర్వహించబోతుంది ఈసీ. ఇట్లాంటి సందర్భాల్లో ఈ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి తీరాలి అనేది కూడా అన్ని పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతుంటే, కానీ అక్కడ దూకుడుగా ముందున్న ముందు వరుసలో ఉన్నది మాత్రం ఖచ్చితంగా శ్రీ గణేష్ గానే చెప్పాలి. అంటే ఆయన Congress పార్టీలో బీజేపీ పార్టీ నుంచి జాయిన్ అయ్యి Congress కండువా కప్పుకుని వాళ్ళ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. చేరికల విషయంలో కొంత దూసుకెళ్తున్నారు. వాస్తవానికి అందరూ కూడా ప్రచారంలో వేగం పెంచినప్పుడు కూడా శ్రీ గణేష్ అత్యంత వేగంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ అసెంబ్లీ నుండి కూడా గెలిచినటువంటి లాస్య నందిత అకాల మరణంతో ఖచ్చితంగా ఈ ఉప ఎన్నిక అనివార్యమైందని చెప్పాలి. దీంతో ఇవాళ లోక్సభ ఎన్నికలతో పాటుగా కంటోన్మెంట్ ఉప ఎన్నికకు కూడా ఎన్నికల సంఘం నిర్వహించబోతోంది. ఇప్పుడు ప్రధాన పార్టీలన్నీ కూడా గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను ప్రకటించి ముందుకు ఎన్నికల బరిలో దూసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి సాయన్న కుటుంబానికే మరొకసారి అవకాశం లభించింది. ఇక సాయన్న మరో కూతురుగా ఉన్నటువంటి నివేదిత బరిలో నిలిచారు. అట్లాగే అప్పట్లోనే బీజేపీలో రెండో స్థానంగా ఉన్నటువంటి శ్రీ గణేష్ ఇవాళ Congress పార్టీలో జాయిన్ అయ్యి ఆయన Congress పార్టీ అభ్యర్థిగా దూసుకెళ్తున్నారు. కాస్త ఆలస్యంగానే బీజేపీ తమ అభ్యర్థిని వంశ తిలక్కు రంగంలో దించినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ ప్రధాన పార్టీలన్నీ కూడా కొంత హోరాహోరీ పోరును తలపించేలాగా కంటోన్మెంట్ ఉప ఎన్నిక మారబోతా ఉంది. అయితే Congress పార్టీ లోక్సభ ఎన్నికలతో పాటుగా కంటోన్మెంట్ ఉప ఎన్నికను కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాగైనా గెలవాలని స్థానికంగా పట్టునటువంటి శ్రీ గణేష్ను బీజేపీ నుంచి Congress పార్టీలోకి ఆహ్వానించి మరి టికెట్ ఇచ్చి బరిలో నిలిపింది. సో ఇక గత ఎన్నికల్లో గద్దర్ కూతురు వెన్నెలకు టికెట్ ఇచ్చినటువంటి Congress పార్టీ ఈసారి ఉప ఎన్నికల్లో మాత్రం మొండి చేయి చూపించింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఒక్క వేల ఓట్లతో రెండో స్థానం వరకు శ్రీ గణేష్ బీజేపీలో పోరాడారు. అయితే ఎలాగైనా గెలవాలన్న ప్రయత్నాలు చేస్తోంది ఈసారి Congress పార్టీ. అయితే Congress లో తెచ్చినటువంటి ఆరు గ్యారెంటీలైనా స్థానికంగా తనకున్నటువంటి పట్టు, అట్లాగే శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా Congress ని గెలిపిస్తాయి అనేది వాళ్ళ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ గణేష్ యొక్క భావన. ఆయన ధీమాగా చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నాడు. సో ఇక బీఆర్ఎస్ మాత్రం మరోసారి సెంటిమెంట్కి ఛాన్స్ ఇచ్చింది. సాయన్న కుటుంబానికి మరోసారి అవకాశం కల్పించారు. కానీ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే దివంగత నేతగా ఉన్నటువంటి సాయన్న ఆయనకు ఆ కాన్స్టిట్యున్సీతో ఎంతో అనుబంధం ఉందని చెప్పాలి. కానీ ఇక్కడ నుండి ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కానీ ఆయన పైన ఉన్నటువంటి అభిమానంతో కంటోన్మెంట్ ప్రజలు మరొకసారి బీఆర్ఎస్కి అవకాశం కల్పిస్తారా అనే చర్చ ఖచ్చితంగా వినిపిస్తుంది. ఎందుకంటే కనీసం అంటే ఆయన వరుసగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా అభివృద్ధి విషయంలో పెద్దగా ప్రజలు కొంత వ్యతిరేకత ఇంకా వినిపిస్తోంది. పైగా అధికారం ఇవాళ ప్రస్తుతం Congress పార్టీ ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా కొంత ఆ అభ్యర్థిని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని కొంత ఎన్నుకునే అవకాశాలు స్పష్టంగా కనిపించట్లేదు. మరోవైపు బీజేపీ కూడా లేట్గానే కొంత అభ్యర్థిని ప్రకటించింది. కానీ ప్రకటించినప్పటికీ కూడా గెలుపులో మాత్రం అత్యంత ధీమాగా కనిపిస్తుంది బీజేపీ. కానీ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బలంగా బీజేపీ ఉందని భ్రమపడుతుంది. ఎందుకంటే శ్రీ గణేష్ పార్టీ మారిన తర్వాత పెద్ద ఎత్తున ఆయనతో పాటుగా లీడర్లు, క్యాడర్ అంతా కూడా బీజేపీ నుంచి Congress లోకి వచ్చినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఎలాగైనా గెలిచి తీరాలని డిసైడ్ అయింది బీజేపీ. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో టైట్ ఫైట్ ఇచ్చినటువంటి శ్రీ గణేష్ పార్టీ వీడినప్పటికీ కూడా రాజకీయంగా కొత్త అయిన వ్యక్తికి, వైద్యుడికి, కుటుంబ పరంగా నియోజకవర్గంలో పార్టీలో కొంత పేరున్నటువంటి వంశ తిలక్కి టికెట్ ఇచ్చారు. అయితే కొత్త నేత కావడంతో ఇవాళ లోకల్గా ఉన్నటువంటి మిగతా నాయకులు సహకారం ఏ విధంగా ఉంటుందనేది ఇవాళ ప్రధానంగా బీజేపీ ముందున్నటువంటి ప్రశ్న. అయితే గత ఎన్నికల్లో రెండో స్థానానికి పరిమితమైనటువంటి బీజేపీ ఈ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలుస్తామన్న ఒక ధీమా బీజేపీలో కనిపిస్తుంది. కానీ ఇవాళ ప్రధానంగా ఎవరైతే అన్ని తానే బీజేపీకి శ్రీ గణేష్ అక్కడ కంటోన్మెంట్కు నడిపినటువంటి వ్యక్తి ఇవాళ Congress పార్టీ అభ్యర్థిగా బరిలో దిగడంతో పట్టున్నటువంటి వ్యక్తి, స్థానికంగా ప్రజల్లోకి దూసుకెళ్తున్నటువంటి వ్యక్తి, ఆయన పెద్ద ఎత్తున ఆయన క్యాడర్ని, ఫాలోయర్స్ని, లీడర్లందరినీ తీసుకొని Congress లో చేరిన తర్వాత ఇక బీజేపీకి గెలుపు అవకాశాలు శూన్యంగా కనిపిస్తున్నాయి. సహజంగానే ఇవాళ పెద్ద ఎత్తున అక్కడ, అందుకే ఇవాళ అభ్యర్థి ఎంపిక విషయం కూడా చివరి నిమిషం దాకా లేట్గా ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది బీజేపీ అంటే అక్కడ బీజేపీకి పూర్తి స్థాయిలో అభ్యర్థులు లేకపోవటమే. సో ఇవాళ శ్రీ గణేష్ దూకుడు ప్రదర్శిస్తున్నాడు. మరోవైపు అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు అత్యంత వ్యూహాత్మకంగా విపరీతమైనటువంటి చేరికలకు చేరికలకు తెరలేపుతున్నారు. ప్రతిరోజు ప్రతినిత్యం చేరికలు బీఆర్ఎస్ పార్టీ నుంచి అయినా బీజేపీ నుంచి అయినా కూడా వందలాది సంఖ్యలో ప్రతిరోజు చేరికలు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ప్రతి ఒక్కరి నోట కూడా శ్రీ గణేష్ మాట వినిపిస్తోంది. ప్రస్తుతం కంటోన్మెంట్లో శ్రీ గణేష్ హవా కొనసాగుతోంది. మరి చూడాలి అక్కడ ప్రజలతో శ్రీ గణేష్ ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలతో పెద్ద ఎత్తున కొంత బాండింగ్ ఏర్పరిచినటువంటి నేపథ్యంలో, అనుబంధం ఏర్పరచుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ పక్కాగా శ్రీ గణేష్కే మా ఓటు అంటూ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటి విషయం చూస్తుంటే స్పష్టంగా ఇవాళ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నికల్లో వార్ వన్ సైడ్గానే కనిపిస్తుంది. త్రిముఖ పోటీ ఉండే పరిస్థితి కూడా లేదు అక్కడ. ప్రధానంగా ఇవాళ శ్రీ గణేష్కి పోటీ ఇచ్చే విషయంలో బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కొంత ఫెయిల్ అవుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా Congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి జరగాలన్నా, లేకుంటే కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్తో ముడిపడి ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి కొంత క్లియరెన్స్లు, డిఫెన్స్కి సంబంధించినటువంటి అంశాలతో వాటి ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో కొంత రాష్ట్రంలో అధికార పార్టీ కొంత డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ముందుకు వెళ్ళాలనేది కూడా కొంతమంది ప్రజల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయంగా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా శ్రీ గణేష్ అక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో గెలుపు ఖాయంగా కనిపిస్తుంది. మరి అక్కడ ప్రజలు ఎన్నికల్లో ఎటువంటి తీర్పు ఇస్తారో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.